నమస్తే అండి, నేను రజాక్. జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారికి హెల్త్ ఇష్యూ ఉందన్న విషయం మనందరికీ తెలిసిందే. ఆయన గత 2-3 రోజులుగా జ్వరంతో బాధపడుతున్నారు. అలాంటిది ఆయన నిన్న పిఠాపురం నుంచి డైరెక్ట్ హైదరాబాద్ అయితే వెళ్ళిపోవడం అయితే జరిగింది. మళ్ళీ పవన్ కళ్యాణ్ గారు ఈ రోజున భీమవరం పిఠాపురం రావడం అయితే జరిగింది. రావడమే కాకుండా వైసీపీలో ఉన్నటువంటి ముఖ్య నేతలందరినీ కూడా జనసేన పార్టీలోకి చేర్చుకోవడం అయితే జరుగుతుంది. వాళ్ళకి కండువాలు కప్పి జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు ఆహ్వానించారు. ఇది వైసీపీ పార్టీకి దెబ్బని చెప్పొచ్చు. నిన్నంతా కూడా వాళ్ళకి సంబంధించినటువంటి వ్యక్తులంతా కూడా ప్రచారం చేసింది ఏంటంటే, సినిమా వాళ్ళు ఇలాగే ఉంటారు, ఇలాగే చేస్తారు, వస్తారు పోతారు, వస్తారు పోతారు, పవన్ కళ్యాణ్కి ఒక నిలకడ ఉండదు అనేది ఒక ప్రొజెక్షన్ చేశారు. కానీ పవన్ కళ్యాణ్ తనకి హెల్త్ ఇష్యూ ఉన్నప్పటికీ కూడా, ఆరోగ్యం సహకరించకపోయినప్పటికీ కూడా, నేను ప్రజల కోసం ఉన్నాను, నా నియోజకవర్గం కోసం ఉన్నాను, నేను నా రాష్ట్రం కోసం మాత్రమే ఉన్నానని చెప్పేసి క్లియర్గా చెప్తున్నటువంటి వ్యక్తి. అందులో భాగంగానే నిన్న ఆరోగ్యం బాగాలేక వెళ్ళారు. కానీ ఈ రోజున ముఖ్య నాయకులందరినీ కూడా జనసేన పార్టీలో చేర్చుకోవడం కోసం అని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు మళ్ళీ హైదరాబాద్ నుంచి పిఠాపురం రావడం అయితే జరిగింది. పార్టీ వైసీపీలో ఉన్నటువంటి ముఖ్య నాయకులు, ఇది వైసీపీ పార్టీకి పెద్ద దెబ్బ అని చెప్పొచ్చు, ఎదురు దెబ్బ అని చెప్పొచ్చు. ఎందుకంటే జనసేన పార్టీలో సీట్లు లేక, టికెట్లు లేక అలిగి ముక్కి మూలిగి వెళ్ళిపోయినటువంటి వ్యక్తులందరినీ కూడా ఆ పార్టీలో చేర్చుకుంటున్నటువంటి పరిస్థితి. ఇలాంటి నేపథ్యంలో వైసీపీ అధికారంలో ఉన్నటువంటి పార్టీలో నుంచి జంప్ అయ్యి మరీ జనసేన పార్టీలోకి పిఠాపురంలో ఎవరైతే వైసీపీ నాయకులు ఉన్నారో వాళ్ళంతా కూడా గంప గుత్తగా వచ్చి చేరుతున్నటువంటి పరిస్థితి. మరి దీన్ని బట్టి చూస్తే అర్థం చేసుకోవచ్చు వైసీపీ పార్టీకి ఎంత పెద్ద దెబ్బ తగిలిందో. ఇంకోటి ఏంటంటే వాళ్ళు ఎక్స్పెక్ట్ ఏంటంటే పవన్ కళ్యాణ్ మళ్ళీ ఇప్పట్లో రాడు, హెల్త్ ఇష్యూ అన్నాడు కాబట్టి అనుకున్నారు. తిప్పి కొడితే పవన్ కళ్యాణ్ తెల్లారు వచ్చి కూర్చున్నాడు పిఠాపురంలో. అది పరిస్థితి. పవన్ కళ్యాణ్ రాజకీయం ఆ స్థాయిలో ఉంటుంది, ఆ రేంజ్లో ఉంటుంది.